గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. బాలాజీ రాజయోగేంద్ర పాదతీర్థ ప్రసాదితం లబ్ధజ్ఞాన ప్రసిద్ధార్థ భక్తాభీష్ట ఫలప్రదం అచల బోధ ప్రవక్తాయ మునిరత్నార్య గురుం భజే. మా గురువు గారైన శ్రీ అచల ప్రవక్త తలపల మునిరత్నం గురువు గారికి నా యొక్క ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకున్నాను. మా గురువు గారు ఆయన మాకు ఎంతో ఈ యొక్క ఆధ్యాత్మిక విషయాల్లో ఎన్నో సంశయాల్ని తీర్చి మమ్మల్ని ఎంత స్థాయికి తీసుకొచ్చారు. ఆ విధంగా ఈ యొక్క గురు సేవలో నాతో కూడా ప్రతినిత్యము నన్ను మేల్కొల్పుతూ నన్ను ముందుకు తీసుకొచ్చినటువంటి నిర్భయానంద మోహన్ స్వామి గారికి నేను ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మా గురువు తర్వాత మాకు ఈ యొక్క మార్గదర్శి అయినటువంటి గోవింద్ రెడ్డి స్వామి ఈ యొక్క సభకి సర్వాధ్యక్షులు, మా గురువు గారి తర్వాత వయసులో పెద్దవారు, మా సాంప్రదాయానికి పెద్ద వ్యక్తి, మాకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి వ్యక్తి, వారికి కూడా నా యొక్క ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక తిరుపతి జిల్లా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో గురు సేవలో ప్రతినిత్యము పాల్గొంటూ ఎక్కడ సమస్య వచ్చినా, ఎక్కడ సంశయం వచ్చినా వెంటనే ఆయన నేనున్నాను అంటూ ఎవరి యొక్క సంశయాలనైనా కూడా క్షణాల మీద నివృత్తి చేసేటువంటి పని పూనుకున్నటువంటి వ్యక్తి శ్రీ అభయానంద కోదండ రామయ్య స్వామి వారికి కూడా నా యొక్క ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక గంగరాజ స్వామి, హరినాథ్ అన్న గారు, ఇక పెద్దలు ఎంతోమంది యొక్క సభలో ఆసీనులైనటువంటి గురువులందరికీ కూడా మరొకసారి నేను వారందరికీ ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క శ్రీకాళహస్తి అచల మహాసభలు కార్యక్రమం చేయి తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా ఎంతో మంది పెద్దలు నాతో పాటు నన్ను ముందుకు నడిపిస్తూ నాకు చేయూతనిచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించడానికి ప్రతి ఒక్కరికి కూడా, గురువులందరికీ కూడా వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఈ యొక్క టెలివిజన్లో మనము తెలియజేయడం జరిగింది. ఈ విధంగా కేవలము వాట్సాప్లో గ్రూపుల ద్వారా నేను ఆహ్వానించడం జరిగింది. ఆ విధంగా ఆహ్వానించినప్పటికీ ఈ హరి చిన్నపిల్లవాడు, అతను మనకి ప్రత్యేకంగా ఫోన్ చేస్తేనే కానీ మనం ఈ యొక్క కార్యక్రమానికి వెళ్ళాలి కదా అనుకోకుండా నేను వాట్సాప్లో మెసేజ్ పెట్టి పిలిచినంత మాత్రానే నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఎంతోమంది ఎంతో దూరం నుండి ఈ యొక్క కార్యక్రమానికి శ్రమకి ఎన్నో శ్రమలకి ఓర్చి వాళ్ళు ఇక్కడ దాకా మన శ్రీకాళహస్తికి చేరుకున్నారు. ఇంకా కొంతమంది గురువులు రానున్నారు. కాబట్టి ఆ విధంగా నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో నాతో పాటు గురు సేవలో పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. ఇక ముఖ్యంగా చెప్పాలంటే మన ఈ యొక్క శ్రీకాళహస్తి మండలము చల్లపాలెము బీసీ కాలనీ గ్రామంలో నిర్మించినటువంటి అచల పరిపూర్ణ రాజయోగ ఆశ్రమంలో పెద్దలు ఎంతో మంది సభ్యులు ఉన్నారు. అదేవిధంగా శిష్య బృందం ఉన్నారు. మీరు కొన్ని వీడియోల్లో చూస్తుంటారు, 3వ తరగతి చదువుకునేటువంటి పిల్లల నుంచి 10వ తరగతి వరకు చదువుకునేటువంటి పిల్లలందరూ కూడా ఈ యొక్క గురు సేవలో పాల్గొంటూ పూజల్లో, భజనల్లో వాళ్ళు ఆ యొక్క చిన్న వయసులో కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం మీరు చూస్తుంటారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా హరిస్వామి చెప్పినట్టు మనం వినాలి అనుకొని నాతో పాటు ఎంతో మంది నాతో ముందుకు ఈ యొక్క మార్గంలో నడిచి వస్తున్నారు.
సత్యసాను నా మొబైల్, సరేనా?
మరి ఇదంతా కూడా ఆ గురుశక్తి వల్లే జరిగింది అని నేను ఆ గురు పరమాత్మకి మరొకసారి సాష్టాంగ దండ ప్రణామములు అర్పించుకుంటున్నాను.
పోతానే తెలుసు కదా. తెలుసులే. స్టోరేజ్ ఏం మిస్ చేయొద్దు. మళ్ళీ వచ్చి ఈవినింగ్ ట్రాన్స్ఫర్ చేస్తా, సరేనా?
కనుక ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా నాతో కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ అధ్యక్షుల వారికి నేను ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించడానికి అప్పగించేస్తున్నాను. జై సద్గురు మహారాజుకి జై.